అందుకనేసి వినాయకుడి టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట పాండిచ్చేరి వెళ్ళడానికి. మార్నింగ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో డ్రెస్సెస్ అయితే ఉన్నాయి, వాడికి మాత్రమే డ్రెస్ చేంజ్ చేసి కేక్ అయితే కట్ చేయించేసాము. వీలైతే
నేను ఈ గుడికి ఎప్పటి నుండో తీసుకురమ్మని చెప్తే ఇప్పటికైతే తీసుకొచ్చారు. టూ ఇయర్స్ అయిపోయింది.
సైడ్లో బట్టలు బాగుంటాయండి,
మనీ వీడియోస్ తీయడానికి అలౌ చేయట్లేదు అనమాట. వెళ్ళిందే లేట్గా వెళ్ళామండి. మా దగ్గర
చనిపోయి త్రీ ఇయర్స్ అయిపోతుంది అనమాట, అందుకే ఫోటో పెట్టున్నారు. ఇక అక్కడ నుండి అయితే కొంచెం చిన్న ఇన్సిడెంట్స్ జరిగింది, కొంచెం మనసు అయితే బాగాలేదనమాట.
హ్యాపీ బర్త్డే నాన్న, లేగు. హ్యాపీ బర్త్డే, లేగు. వెళ్దామా? పద పద. దా దా దా. అన్నీ బర్త్డే నాన్న, లేగు నాన్న.
Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. ఈరోజు మా పెద్దోడు బర్త్డే అండి, అందుకే పాండిచ్చేరి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ లేచానమాట. లేచి మా పెద్దోడికి విషెస్ చెప్పేసి మా చిన్నోడికి కూడా లేపేసి స్నానాలు పూజలు అన్నీ చేసేసామన్నమాట.
చేసేసి హడావిడిగా అయితే బయలుదేరిపోయాము. ఎక్కడికి అనుకుంటున్నారా? బర్త్డే అంటే టెంపుల్కి వెళ్ళాలి కదా, అందుకనేసి వినాయకుడి టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట పాండిచ్చేరి వెళ్ళడానికి.
మార్నింగే హడావిడిగా పులిహోర పాయసం అయితే చేశాను. ఆ వీడియో షేర్ చేయలేదు.
వీళ్ళు చూడండి, ట్రైన్ మొత్తం మంది అలాగా ఉన్నారనమాట. ఇక్కడ పడుకున్నారు. ట్రైన్ ట్రైన్లో ఎవరు లేరు, ఖాళీగా ఉంది. పాండిచ్చేరి కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు. రిజర్వేషన్ కోచ్ కాబట్టి అంతగా ఎవరు లేరు, ఖాళీగా ఉంది ట్రైన్. అందుకే వీళ్ళు మొత్తం దొరుకుతున్నారు ఇక్కడ. చూపిస్తాము. ట్రైన్ అవతల ఉంది, మేము వచ్చిన ట్రైన్ అవతల ఉంది. బండి తీసుకురావడానికి అనేసి వెళ్ళారనమాట గుడికి.
రియల్ వాయిస్ వచ్చేసి మ్యూట్ చేసేసానండి, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది, అందుకనే మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. మా ఆయన అయితే ఎవరిదో బండి అడుగుతాను తీసుకొని వస్తానని చెప్పేసి వెళ్ళారనమాట. అందుకే మేమైతే స్టేషన్లో వెయిట్ చేస్తున్నాము. ఆటోస్ ఇవి దొరుకుతాయండి, కాకపోతే బుక్ చేయాలి. కొంచెం దూరమే నడిస్తే సరిపోద్ది, కానీ పిల్లలతో నడుచుకుని వెళ్ళలేమనేసి బండి తీసుకుని రావడానికి అయితే వెళ్ళారు. కానీ బండి అయితే తీసుకురాలేదు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళారంట, అందుకనేసి నడుచుకొని వచ్చేసాం.
నడుచుకొని రావాల్సి వచ్చింది, బండి దొరకలేదు అనమాట.
గుడి దగ్గరికి అయితే నడుచుకొని అయితే వచ్చేసాము, బండి దొరకలేదు కదా. ఈ సైడ్లో చూసారా బట్టలన్నీ అమ్ముతున్నారు. నేను ఈ గుడికి ఎప్పటి నుండో తీసుకురమ్మని చెప్తే ఇప్పటికైతే తీసుకొచ్చారు. టూ ఇయర్స్ అయిపోయింది.
సైడ్లో బట్టలు బాగుంటాయండి, మంచి కాస్ట్లో వస్తాయి. కాకపోతే నేను అవేం పర్చేస్ చేయలేదు. గుండి గుడికైతే వచ్చేసాం కదా, చెప్పులు అక్కడ పెట్టేసాం. చెప్పులు పెట్టేసి గుడి లోపలికైతే వెళ్ళాము. ఈ గుడి లోపల దర్శనం అయిపోయాక వచ్చి ఇక్కడ కూర్చున్నాం అనమాట. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు, అందుకే ఇక్కడ రావడానికి చాలా ఇష్టపడతాను. చల్లగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇదిగోండి, ఇదైతే గర్భగుడి అనమాట. గర్భగుడిలోకి మొబైల్స్ ఇలాంటివి ఏవి అలౌ లేదు, అందుకనే వీడియో అయితే ఏం తీయలేదు. దర్శనం అయిపోయి వచ్చాక బయట అయితే వీడియో తీశానమాట. చుట్టుపక్కల వినాయకుడి దేవుళ్ళు అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా పాండిచ్చేరి వస్తే ఒకసారి విజిట్ చేయండి, బాగుంటుంది. ఎప్పుడైనా వచ్చుంటే కింద కామెంట్ చేయండి.
ఇది గేట్ ఎంట్రన్స్.
పాండిచ్చేరి విజిట్ చేయడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయండి.
పన్నెండు పావు అయిపోయిందా అప్పుడే.
ఇంకా మా పెద్దోడికి బీచ్ అంటే ఇష్టం, కానీ బీచ్కి అయితే వెళ్ళలేదన్నమాట, టైం లేక. ఇంటికి వెళ్ళి ఇంకా బర్త్డే డెకరేషన్స్ ఇవన్నీ చేయాలి కదా, అందుకనేసే గుడి చుట్టూ మొత్తం తిరిగి అయితే వీడియో తీయలేదండి. ఎందుకంటే పిల్లలతో కొంచెం ఇబ్బంది అవుద్ది కదా, బ్యాగు, ఇద్దరు పిల్లలు, మొబైల్, కెమెరా పట్టుకొని తిప్పడం అంటే కొంచెం కష్టం అవుద్దని ఒకే దగ్గర ఉండి కవర్ చేశానన్నమాట.
మమ్మీ పడిపోతారు మమ్మీ
అదేం కూడా ఎక్కువ శాతం మొబైల్ చూసినా వీడియోస్ తీసినా ఊరుకోవట్లేదు, అక్కడ అలౌ చేయట్లేదు.
ఎలా సార్
నేను మీకు చూపించాలనేసి నేనైతే ఆ కొంచెం వీడియో అయితే రికార్డ్ చేశాను.
చూడండి.
ఫొటోస్కి వీటికైతే అలౌ చేస్తున్నారు కానీ వీడియోస్ తీయడానికి అలౌ చేయట్లేదు అనమాట.
మళ్ళా కూడా అక్కడ ఒక చెట్టు
వెళ్ళిందే లేట్గా వెళ్ళామండి. మా దగ్గర నుండి పాండిచేరి రావడానికి వన్ అవర్ అయితే పడుతుంది, అందుకనేసి లేట్ అయిపోయింది వచ్చేటప్పటికి.
పట్టు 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 పట్టు, టైం అయిపోయింది గుడికి.
వీళ్ళు తెచ్చిన వచ్చినప్పుడు తీస్తున్నారు ఏమంటే దేవుడు అంటారు. నేను
ఏ బ్యాగ్ తేరా తేరా బ్యాగు, నేను పట్టుకుంటా, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
మేము కరెక్ట్గా గుడికి పన్నెండు గంటలకు వచ్చాము. ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే కూర్చున్నాము. పన్నెండున్నరకి ఇలాగైతే గుడి అయితే మూసేశారు, వెళ్ళిపోమన్నారు అందరినీ బయటికి.
చల్లగా ఉంది వాతావరణం, బాగుంది.
బయటకైతే వచ్చేసామన్నమాట. బయటకు వచ్చేసాక చెప్పులు లాకర్లో పెట్టాం కదా, దానికోసం టెన్ రూపీస్ అయితే తీసుకున్నారు. చెప్పులు ఇవన్నీ వేసుకుని అక్కడ నుండి బయలుదేరుతున్నాము. త్రీ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఏనుగు అయితే ఉండిందండి, కానీ ఇప్పుడు ఆ ఏనుగు చనిపోయి త్రీ ఇయర్స్ అయిపోతుంది అనమాట.
ఏనుగు సైడ్లో ఇవన్నీ
అందుకే ఫోటో పెట్టున్నారు. ఇక అక్కడ నుండి అయితే బయలుదేరామండి. వాతావరణం అయితే చాలా బాగుంది, అంటే వర్షం లేదు, ఎండ లేదు, మబ్బు మబ్బుగా చాలా బాగుందనమాట. ఇక్కడ గుడి బయట చూస్తే ఇలా షాప్స్ అయితే ఉంటాయి. దేవుడికి సంబంధించి కొబ్బరికాయలు, పువ్వులు అన్నీ అమ్ముతారండి.
ఇక్కడ ప్రొడక్ట్స్ మాకైతే
అలాగే ఆ షాప్లో కొబ్బరికాయతో మంచిగా వినాయకుడి చెక్కుంటారు, బొమ్మలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు, చాలా బాగుంటాయి.
చూపిస్తా మీకు.
మేము అవేమీ తీసుకోలేదనమాట. తీసుకోకుండా డైరెక్ట్గా అయితే టైం అయిపోయిందని ప్రూడెన్స్ మాల్కి అయితే వచ్చేసాం. మాకు ట్రైను త్రీకి ఉందనమాట. త్రీ ఓ క్లాక్కి ట్రైన్ ఉంది, ఫోర్ ఓ క్లాక్కి ట్రైన్ ఉంది.
మాల్కి వస్తే ఒక్క దగ్గర కళ్ళు ఉండవు.
కాకపోతే త్రీ ఓ క్లాక్ కల్లా వెళ్ళిపోతాం అనుకున్నాము, కానీ ట్రైన్ మిస్ అయిపోయింది, టైం అయిపోయిందనమాట మాల్ మొత్తం తిరిగేటప్పటికి.
ఆడోళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి.
ఈ ప్రూడెన్స్ మాల్లో లేడీస్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం కూడా దొరుకుతది, బాగుంటాయి కూడా. ఇక్కడ ఇయర్ రింగ్స్ రీజనబుల్ ప్రైస్లో దొరుకుతాయి. ఇలా పెట్టినవి అయితే కొంచెం కాస్ట్ తక్కువే ఉంటాయి, కానీ అన్నీ చూసేసానండి, కానీ ఏమీ తీసుకోలేదు.
నాకన్నా ముందు మా ఆయన వెళ్ళిపోతున్నాడు. ఇదిగోండి. అన్నీ ఇక్కడ బ్రాండెడ్ ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి, కాస్ట్ కూడా అలానే ఉంటది.
ఇక్కడ న్యూ
ఇక్కడ ప్రూడెన్స్ మాల్లో క్రిస్మస్కి, న్యూ ఇయర్కి బట్టలు కానీ ఏవైనా ఆఫర్లో పెడతారు, అప్పుడు వస్తే బాగుంటుంది. నేను ఇవన్నీ చూసేసి అయితే ఏమీ అయితే తీసుకోలేదు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి కానీ తీసుకోలేదు నేనైతే, ఎందుకంటే నేను ఎప్పుడు గోల్డే పెట్టుకుని ఉంటాను. రోల్డ్ గోల్డ్ పెట్టుకొని తీసి అంత ఓపిక ఇంట్రెస్ట్ ఉండదనమాట, అందుకే తీసుకోలేదు. మా పెద్దోడైతే కొంచెం అలిగిపోయినాడు, వాడు పాప్కార్నే కావాలన్నాడు అనమాట. అక్కడ పాప్కార్న్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైజే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ చెప్పారనమాట. అందుకనే పాప్కార్న్ ఏం తీసుకోలేదు.
అలాగా మంచిగా ఉంది.
ఇక్కడ మనం ఏది కొన్నా మనకు వాసిపోద్ది, అంత కాస్ట్ అయితే ఉంటుంది.
పాప్కార్న్ కావాలా? నేను పెద్ద డబ్బా, పెద్ద డొక్కు కొందామా? పెద్ద డొక్కు
రెండు పీసులు అయితే చాలా.
ఏ
పద పద.
పాప్కార్న్ కావాలని గోల చేశాడు కదండి, అందుకే వెళ్ళాము. కాస్ట్ చెప్పాను కదా త్రీ హండ్రెడ్ ఎలా అయితే చెప్పారు. పాప్కార్న్ తీసుకోలేదు, వాడు కొంచెం మేనేజ్ చేసేసి పిజ్జా తింటామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఎప్పుడు తీసుకొని వస్తారా అని నేను నా కొడుకు అయితే వెయిట్ చేస్తున్నాం. చూడండి ఆకలేస్తుంది, ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాం అనమాట. రావడమే లేటు, మేమైతే తీసి తినేస్తున్నాము, ఎందుకంటే అప్పటికే టూ ఓ క్లాక్ అయిపోయిందనమాట. మా ఆయన అక్కడ వీడియో తీసుకుంటున్నారు, మేము తినుకుంటూ ఉంటే. పిజ్జా నాకు అంతగా ఇష్టం ఉండదు అనమాట, ఇలాంటి ఫుడ్ ఎక్కువగా ఇష్టపడను. మా పెద్దోడు కొంచెం మారం చేశాడు పిజ్జా కావాలనేసి అంటేను తీసుకొని తినేసి అయితే బయలుదేరామండి.
అరపెట్టు ఎలా ఆపారా?
ఈ పిజ్జా కూడా దగ్గర ఫోర్ హండ్రెడ్ రూపీస్ పడింది కాస్ట్ అయితే. ఒక పిజ్జా తీసుకొని తినేసి బయలుదేరిపోయాము అక్కడ నుండి. కిందకైతే వెళ్తున్నాం అనమాట. కింద గ్రాసరీ ఐటమ్స్ అయితే ఉన్నాయి, అక్కడికి వెళ్ళి గ్రాసరీ తీసుకొని ఇంటికైతే వెళ్ళాలి. మేము ఇంటికి వెళ్ళేసరికి కొంచెం చిన్న ఇన్సిడెంట్స్ జరిగింది, కొంచెం మనసు అయితే బాగాలేదనమాట.
కింద పర్వాలేదు పద.
అందుకే బర్త్డే కూడా గ్రాండ్గా చేయలేదు, నార్మల్గా చాలా తక్కువ మందికే పిలిచాము, గ్రాండ్గా అయితే చేయలేదనమాట.
అన్ని బై వన్ గెట్ వన్లో ఉన్నాయి. నూట నూట ఐదు రూపాయలు.
ఇక్కడ బిస్కెట్స్ అన్నీ కూడా ఆఫర్లో పెట్టున్నారు.
బెల్లం అరవై ఐదు రూపాయలు అంట. తాటి బెల్లమా ఇది?
Jaggery cubes, loose jaggery jaggery.
చింతపండు భలే ఉంది. అన్ని డబ్బులు.
ఇక్కడ ఈ గ్రాసరీ నుండి అయితే మేము ఫ్రూట్స్ ఇవే తీసుకొని బయలుదేరి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. నాకు తెలియకుండా మా ఆయన అయితే వీడియో తీస్తున్నారు, నాకు ఆ విషయం తెలీదు. ఇంకోండి మా పెద్దోడు ముందున్నాడు, నేనైతే స్లోగా నడుచుకొని వెళ్తున్నాను అనమాట. ఇక్కడ ఈ ట్రైన్లో మేము ఎక్కడ ఉన్నాం అనేది కనిపెట్టండి.
Hi చెయ్యి.
మా ఆయన ఇక్కడ బయట కూర్చొని మేము లోపల ఉన్నాం ట్రైన్లోన, కనిపించుంటాం. చూడండి జూమ్ చేసి చూపిస్తాను. మీరు ఎప్పుడైనా పాండిచ్చేరి వచ్చుంటే నాకు కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. వచ్చుంటే ఏ ఏ ప్లేసులు విజిట్ చేశారనేది కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఫోర్ ఓ క్లాక్ ట్రైను, ఇంటికి వెళ్ళేటప్పటికి ఫైవ్ ఓ క్లాక్ అయింది. డ్రెస్సెస్ ఏమీ మార్చలేదండి, చెప్పాను కదా కొంచెం చిన్న ఇన్సిడెంట్స్ జరగడం వల్ల. మరి ఇంక ఇంట్రెస్ట్ లేక మేము తెచ్చిన సామాన్లు ఇవి ఎలా పిల్లడు కాబట్టి బర్త్డే చేయాలనేసి నార్మల్గా అయితే చేసేసాం.
అక్కడ కలరు ఇప్పుడే వచ్చాం కదా, అందుకనేసి కొంచెం టైర్డ్గా చాలా
అవే డ్రెస్సెస్ అయితే ఉన్నాయి, వాడికి మాత్రమే డ్రెస్ చేంజ్ చేసి కేక్ అయితే కట్ చేయించేసాము.
వీళ్ళైతే డెకరేషన్ చేస్తున్నారు. మా చిన్నోడు అక్కడ ఆడుకుంటున్నాడు. ఇంకా నా నాకైతే మొత్తం తిరిగి రావడంతో హెడేక్ అయితే వచ్చేసింది. కానీ కొంతమంది చెప్పుంటాము, వాళ్ళైతే పిల్లలకి తీసుకొని వచ్చారనమాట. చాలా తక్కువ మందికే చెప్పుంటాము. వాళ్ళు వచ్చాక వాళ్ళతో కాసేపు ఆడుకున్నాడు. ఆడుకున్న తర్వాత కొన్ని పిక్స్ అయితే తీసేసి కేక్ అయితే కట్ చేయించేసాం. చాలా సింపుల్గా చేసేసాం. వీడియో నచ్చుంటే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, చాలా సింపుల్గా అయితే చేసేసాం. ఇది సిక్స్త్ బర్త్డే కాబట్టి నార్మల్గా చేసేసాం అనమాట. ఇంకా కేక్ కట్ చేసిన తర్వాత వంట కూడా చేయలేదండి. బయట నుండి తీసుకొని వచ్చి వాళ్ళు తిన్నారు. నేను మండే కాబట్టి నాన్ వెజ్ తిన్నా కాబట్టి వాళ్ళు మాత్రమే నాన్ వెజ్ తిన్నారు. నేను మార్నింగ్ చేసిన పాయసం తినేసి తర్వాత పడుకుండిపోయాను అనమాట, అన్నీ తోమేసి. ఈరోజు వ్లాగ్ ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీళ్ళే వచ్చారండి, మేము ఎవరికి చెప్పలేదనమాట. అదేం కూడా పిల్లల బర్త్డే అంటే సరదా ఉంటుంది కదా, అందుకనే ఆ సరదా పోకూడదు అనేసి వీళ్ళకి మాత్రమే, పిల్లలు ఉన్న వాళ్ళకి మాత్రమే చెప్పేసి కేక్ అయితే కట్ చేయించేసాము. ఈ ఇయర్కి ఇలా అయితే బర్త్డే సెలబ్రేషన్ అయితే అయిపోయింది. అందరూ కేక్ తినిపించేసి హ్యాపీగా అయిపోయిందండి. మా చిన్నోడైతే అస్సలు ఉండలేదనమాట, ఏడుస్తూనే ఉన్నాడు. అప్పటికే ఏడుస్తూ ఉన్నాడు అనమాట. కేక్ కట్ చేయించేసాము. కట్ చేయించేసి అందరు తినిపించేశారనమాట వాడికి. డెకరేషన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. హాఫ్ అన్ అవర్లో అవన్నీ చేసేసారు. ఆయన ఒక్కడే ఉన్నారు కాబట్టి ఆయన ఒక్కడే ఊదేసి, బెలూన్స్ ఊదేసి కట్టేసి అన్నీ మా ఆయనే చేసుకున్నారు. నేను ఒక్క బెలూన్ కూడా ఊదలేదు, ఎందుకంటే వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటే నేను కొన్ని పనులు చేసుకుంటున్నాను, అందుకనే చేయలేదనమాట. ఇంతే ఈరోజు వ్లాగు. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. డెకరేషన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఈ ఇయర్కి మా పెద్దోడి బర్త్డే ఇలా అయితే అయిపోయింది. ఆ తర్వాత భోజనం చేసేసి గ్రాసరీ తెచ్చాం కదండి, గ్రాసరీ ఐటమ్స్ అన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి అన్ని తోమేసి పడుకుండిపోయాం. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. బాయ్.